ఏముంది, బాగా చూశారు మీ అక్క మామ, మా సంతోషం అది అంతే, ఇంకంతేముంది.
వాళ్ళు ఎప్పుడో టెన్త్ క్లాస్ అంటే అరవై ఏళ్ళు అయ్యింది ఇప్పటికి. అరవై ఏళ్ళు అయింది. ఆమె చూడాలా మా ఫ్రెండ్ అంటే అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటారు వీళ్ళు. నెల్లూరులో ఉండగా వెళ్ళాం. ముప్పాళ్ళు ఎక్కడమ్మా అంటే ఇటు కందుకూరు పోయి అక్కడి నుంచి రావాలంటే సరే అని చెప్పి టక్కన అనుకుని నేను ఆదివారం బయలుదేరి వచ్చాము. మళ్ళీ ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నాం. సంతోషం వాళ్ళకి వాళ్ళకి మెయిన్
కానీ మీరు పోతున్నారనే బాధ మాకు. ఇంక రెండు రోజులు ఉంటే బాగుండని
ఇంకే
అరే
అనిపించింది.
రెండు రోజులున్నా వెళ్ళాల్సిందే కదండి.
అంతే
<laughs> ఇప్పుడు ఏముంది, రిటైర్ అయ్యారు, రెండు రోజుల తర్వాత వెళ్ళినా హ్యాపీ కదా.
పనులు రిటైర్ అయినా నేను రిటైర్ అయినా నాకు పని ఎక్కువ.
అవునా? ఏం చేస్తుంటారు?
నాకు ఆ చుట్టుపక్కల నేను పొలిటికల్ యాక్టివిటీస్ ఉంది, బీజేపీలో యాక్టివ్ నేను.
ఓహో,
వెంకయ్యనాయుడు క్లాస్మేట్ నాకు.
ఆహా.
ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్స్ డెబ్బై ఎనిమిది ఎనభై మూడు నేనే ఇన్ఛార్జ్ నేను ఇన్ఛార్జ్ నేను ఓ మీరు రెగ్యులర్గా
అయితే మాకు ఎప్పుడైనా మీరు వెంకయ్య నాయుడు గారి పరిచయం చేయగలుగుతారా?
నేను
వస్తాడు. మన ఇంట్లో ప్రతి పెళ్ళికి వచ్చారు వాళ్ళు ఫ్యామిలీ.
అవునా?
నేను నిన్న మార్చి రెండో తారీఖు కూడా కలిసాం హైదరాబాద్లో.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎవరికి హాస్పిటల్లో అర్జెంటుగా కావాలంటే
ఉమ్, ఉమ్,
సార్ ఇద్దరు తీసుకోండి సార్
పట్టను.
మంచిది నాయన తల్లి
మా మేడం.
ఉమ్, ఉమ్,
అది.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఉమ్.
అందువల్ల నాకు అక్కడ పని ఉంటుంది ఎక్కువ.
ఈమె సుజాత చాలా సంస్కారవంతమైన ఆమె.
సార్ అంతా మీ
సంస్కారవంతమైన
ఉమ్, ఆ,
అభిమానం సార్.
ఏదో ఉండేది మాటే కదా. ఇంతకన్నా మనమే ఇప్పుడు నొప్పి వచ్చి.
ఆ.